Jagan కి సపోర్ట్ చేసే ఉద్దేశంలో Jagan పరువు తీసే ప్రయత్నం జరుగుతుందా? ఇప్పటికే వైసీపీ పరిస్థితి నూట యాభై ఒకటి నుంచి పదకొండు వరకు పడిపోయిన తర్వాత దాన్ని సర్ది చెప్పుకోవడానికి, దాన్ని కవర్ చేసుకోవడానికి ఏడాది కాలంగా చాలా తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంది. ఒకవేళ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే డైలాగు దేవుడి దయ వల్ల అలాగే ప్రజల ఆశీస్సులతో మళ్ళీ కాలం కలిసి వస్తే వైసీపీ అధికారంలోకి వస్తుందేమో అని ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూపులు ఇంకా నాలుగేళ్లు. ఈ నాలుగేళ్లలో చాలా ప్రయత్నాలు చేయాలి, చాలా ఒక రకంగా సాహసాలు చేయాలి. ఇటువంటి నేపథ్యంలో ఎక్కడా కూడా పార్టీ పరువు అలాగే Jagan పరువు పోకుండా కాపాడే ప్రయత్నంలోనే ముందుకెళ్ళాలి. పార్టీ పరువు తీసే ప్రయత్నం చేస్తే ఇబ్బంది. ఇప్పుడు తాజాగా అదే జరిగిందా? ఒక డిబేట్లో, అమరావతికి సంబంధించి ఒక డిబేట్లో ఒక జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర ప్రకంపనలే సృష్టించాయి. అమరావతి రాజధాని ప్రాంతంలో అలాంటి మహిళలు ఉంటారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని రేపాయి. మొత్తం యావత్ మహిళా ప్రపంచాన్ని ఆగ్రహానికి గురి చేశాయి అనేది ఒకటి రోజు కాదు, రెండు మూడు రెండు మూడు రోజులు కాకపోతే ఇవి కొన్ని రోజుల పాటు ఇదే చర్చ నడుస్తుంది. ఎన్ని రోజులు ఉంటుంది అనేది ఈ చర్చ తెలియదు. కాకపోతే రాజధాని రైతులు, మహిళలు పోలీసులకు ఎప్పుడైతే ఫిర్యాదు చేశారో ఈ వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు అలాగే చర్చ జరిపిన మరో జర్నలిస్టు ఇద్దరి మీద ఒక ఉద్రిక్త పరిస్థితి, ఒక నిరసన వ్యక్తం చేశారు, ధర్నా చేశారు, వాళ్ళ దిష్టి బొమ్మలను చెప్పులతో కొట్టారు, రకరకాల. చివరికి ఇందులో అక్కడ డిబేట్లో ఉన్న జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో, వ్యాఖ్యాతగా ఉన్న ఆయన, యాంకర్గా ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయన అయితే ఫైనల్గా పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఏదో ఓటు బ్యాంకు కోసమో లేదంటే ప్రజల్లోని ఏదో ఒక ప్రభుత్వం చేసే పనుల్ని నిందించే విషయంలోనో, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నంలోనో పొరపాటున ఒక గీత దాటేస్తున్నారా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన సందర్భం ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది. కాకపోతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యూహాలకు పదును పెట్టుకుంటూ పార్టీని ఏదో రకంగా మళ్ళీ అధికారంలో తీసుకురావాలని నానా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఆయన ఒక్కొక్క సందర్భాల్లో ఆయన రాంగ్ స్టెప్ చేస్తున్నారు అనేది, మొన్న ఆ రౌడీ షీటర్లను పరామర్శించారు అనే ప్రచారం కూడా బాగా ప్రజల్లోకి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏంటో అర్థం కాక ఆ పార్టీలో కొంతమంది కీలక నాయకులు కూడా ఇండైరెక్ట్గా మా Jagan గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు కానీ ఒక్కొక్కసారి రాంగ్ స్టెప్పులు పడుతున్నాయని కొంతమంది సోషల్ మీడియా వేదికగా తమ ఆవేదనను ఏదో ఒక రకంగా వ్యక్తం చేస్తున్నారు సొంత పార్టీ నాయకులై కూడా. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఇదొక బండరాయి లాంటి అంశం, ఒక రకంగా జగన్నే కాదు వైసీపీ పరువు కూడా తీసేసిన అంశం అనేది కొంతమంది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. కాకపోతే Jagan కి సపోర్ట్ చేసే వాళ్ళు దీన్ని సపోర్ట్ చేస్తారంటే ఇక్కడ మహిళల విషయం ఇంకొక రాజకీయ అంశం, ఇంకొక రాజకీయ ప్రస్తావన అయితే సపోర్ట్ చేస్తారు. మహిళల్ని కించపరుస్తూ మాట్లాడడం ఖచ్చితంగా ఎవరూ సపోర్ట్ చేయరు. ఒకప్పుడు టీవీ ఫైవ్ లాంటి ఛానల్లో కూడా టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి సినిమాలో యాక్ట్ చేసే మహిళలకు సంబంధించి అక్కడ కూడా ఒక వ్యాఖ్యాత ఇలాంటి పరుష పదజాలంతో వ్యాఖ్యలు చేస్తే, ఎప్పుడు ఆ పోసాని గారు ఉన్న డిబేట్లో చేస్తేనే అది పెద్ద దుమారం రేపింది. ఓకే, తర్వాత ఆయన్ని దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు ఏంటంటే అవతల వైపు నుంచి యాక్షన్ లేదు కాబట్టి అది అయిపోయింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇది అమరావతి రైతులకు సంబంధించి, పైగా మహిళలకు సంబంధించి ఇలాంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఎవరు స్వాగతించరు, ఖచ్చితంగా ఖండిస్తారు, ఇవి తప్పనే చెప్తారు, తప్పు తప్పే చెప్పాలి ఎవరైనా సరే. ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. మరి ఎందుకు చేశారు ఏంటి అనేది ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది కాబట్టి ఇలాంటి విషయంలో కాకపోతే ఏంటంటే ఇక్కడ Jagan కి సపోర్ట్ చేయాలి, Jagan ని ఏదో రకంగా గొప్పగా చూపించాలి, కూటమి ప్రభుత్వాన్ని ఇరికించాలి, కూటమి ప్రభుత్వం మీద దోషణలు చేయాలని చేయొచ్చు, తప్పే లేదు, ప్రతిపక్ష పాత్ర అంటేనే అది. కాకపోతే అది కూడా లిమిట్స్ దాటితే అసలుకే మోసం వస్తుందేమో అనేది ఇప్పుడు అదే జరుగుతుందా? ఒకసారి దీని మీద ఎవరు చర్చిస్తారు, ఎవరు కంట్రోల్లో చేస్తారు? ఇది ఫైనల్గా Jagan వరకు ఖచ్చితంగా ఏం చేసినా Jagan కే డ్యామేజ్ రేపొద్దున్న. అది జరగకుండా మళ్ళీ రిపేర్ కార్యక్రమం కూడా చేయాల్సిన పరిస్థితి ఆయన ముందు వచ్చినట్టే. ఇప్పుడు మరి ఏం చేస్తారు చూద్దాం.